అసెంబ్లీ ముట్టడికి బీజేపీ మహిళా నాయకులు ప్రయత్నించడంతో ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రస్తుతం జరుగుతున్న బడ్జెట్ సమావేశంలో మహిళలకు ప్రాధాన్యం లేదని ఆరోపించారు. బడ్జెట్లో మహిళా భరోసాతో పాటు ఆరు గ్యారెంటీలకు ఎలాంటి నిధులు కేటాయించలేదని నిరసన వ్యక్తం చేశారు. కళ్యాణ లక్ష్మికి తులం బంగారం, అలాగే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల నిధులు కేటాయించలేదంటూ ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు భద్రత లేదంటూ నినాదాలు చేశారు. దీనిపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అజయ్ అందిస్తారు.
మహిళలకు సంబంధించి ఏదైతే అసెంబ్లీలో ఎవరికి ఎలాంటి కేటాయింపులు చేయకపోవడం, మహిళల ఆరు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో మహిళలకు సంబంధించి కేటాయింపులు బడ్జెట్ లో లేకపోవడం, మహిళల భద్రతకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో తమ నిరసనను తెలియజేస్తున్నటువంటి పరిస్థితి మనకు చూసుకోవచ్చు. ఆ తమ నిరసనను కూడా తెలియజేస్తున్నటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది. పెద్ద ఎత్తున మహిళలు కూడా ఇక్కడికి తరలి వచ్చి తమ నిరసనను అయితే తెలియజేస్తున్నటువంటి పరిస్థితి.
ఏదైతే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నా అని చెప్పేసి ఆడపిల్లలని కోటీశ్వరులు చేస్తా అని చెప్పేసి ఏదైతే కూడా బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ కూడా అమలు చేయకపోవడం, ఆ బడ్జెట్ లో మహిళలకు ఎలాంటి బిల్లు ప్రవేశపెట్టకపోవడము, ఆ మహిళల భద్రత కూడా కరువైపోయింది. అందుకని ఈ రోజు మేము భారతీయ జనతా పార్టీ నుంచి మహిళల పక్షాన ధర్నా చేయడానికి.
ఆరు గ్యారంటీలలో తులం బంగారానికి సంబంధించిన ఇష్యూ అయితేనేమి, మిగతా అంశాలకు సంబంధించి ఏదైతే బడ్జెట్ లో నిధులు కేటాయించకపోవడం, మహిళలకు ఇస్తామన్నటువంటి ఏదైతే ఇరవై ఐదు వందల పెన్షన్ కూడా ఇవ్వకపోవడం, వీటిని అన్నింటినీ కూడా ఆ నిరసన తెలియజేస్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది.
మహిళలకు ఇచ్చిన హామీలు ఇంతవరకు తీర్చట్లేదు. మన సీఎం గారు బడ్జెట్ సమావేశాలు నాలుగు సార్లు తిరిగాయి, ఇప్పటిదాకా ఒక్కసారి కూడా మహిళల సమావేశం.
ఎలాంటి నిధులు ఇవ్వకపోవడమే ప్రధాన కారణంగా వాళ్ళు ఈ నిరసన తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ బిడ్డలకు రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోవాలంటూ ప్లకార్డ్స్ కూడా ప్రదర్శిస్తున్నారు. ఢిల్లీలో పైరవీలు చేసుకోవడం ఆ నేనా మీ తారీఖా అంటూ కూడా వాళ్ళ ప్లకార్డులలో నిరసనలు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పోలీసులు కూడా వ్యతిరేకంగా వాళ్ళు నినాదాలు చేస్తున్నటువంటి సందర్భం కూడా చూసుకోవచ్చు. ఇక్కడికి బీజేపీకి సంబంధించినటువంటి మహిళలు పెద్ద ఎత్తున తరలి రావడం అయితే తరలి రావడం, అప్పటికే అలర్ట్ గా ఉన్నటువంటి పోలీసులు వాళ్ళందరినీ అదుపులోకి తీసుకొని ఆ వివిధ పోలీస్ స్టేషన్లకు అయితే తరలిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. ఒకసారిగా అసెంబ్లీ దగ్గర మహిళా బీజేపీ వాళ్ళు రావడం, వాళ్ళు రాగానే వాళ్ళని అదుపులోకి తీసుకోపోవడంతో కొంత ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొని ఉన్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. కెమెరామెన్ ధనంజయ్తో అజయ్, ten TV, Hyderabad.